కథ పేరు Vajra Hastam. ఈ కథలో కథ చెప్తున్నవాడు అతని స్నేహితుడు పాత్రలు. స్నేహితుడు రాజకీయ ప్రత్యర్థిని ఖూనీ చేయిస్తాడు. కథ చెబుతున్నవాడు అక్రమాస్తులు డబ్బు బాగా గణించి ఉద్యోగంలో సస్పెన్షన్కి గురవుతాడు. ఈ రెండు రకాల నేరాలకి మిత్రులిద్దరి మీద కేసులు నమోదవుతాయి. రుజువైతే కటకటాలలో మగ్గవలసిన వారే. కానీ వీరి నేరాలు రుజువు కావు, నిర్దోషులుగా బయటపడతారు. తిరుపతి వెళ్ళి వెంకన్నకు నిలువుదోపిడీ మొక్కు చెల్లించుకుంటారు. నేరం రుజువు అవుతుందేమోనని, జైలు పాలు అవవలసి వస్తుందనే భయం, ఆందోళనలతో మూడు నెలల పాటు అతను పడ్డ మనోవేదన ఏపాటితో కూడా కథలో మనకు చెబుతాడు. న్యాయ నిర్ణయ వ్యవస్థలోనున్న లొసుగులు ఆధారంగా రాజకీయ ప్రలోభాలతో ఒత్తిడి తీసుకుని రాగలిగిన వీరు శిక్ష తప్పించుకున్నారని పాఠకుడు ఊహించగలడు. పరమేశ్వరుని నిర్ణయాలు పామరులకు బోధపడవు అని చాసో కథను ముగిస్తారు. కథ విందాం. కథ పేరు Vajra Hastam. చెబుతాను, చెప్పమంటున్నారా? వినండి. ఏం చెప్పను ఏం చెప్పను, వద్దు వద్దు మహాప్రభూ, ఈ శిక్ష శత్రువుకి కూడా వద్దు. ఏదో అనుకుంటాం అంతా మన చేతిలో ఉన్నట్టు. మన చేతిలో ఏమీ లేదు, అంతా వాడి చిద్విలాసం. అంతా ఏమనుకున్నారు? సరి, వీడి పని సరి. నువ్వేమనుకున్నావు? వాడు వాడు వాడేమనుకున్నాడు? సరి, వీడి పని సరి అనుకున్నారు. ఉరితాడు పికమొయ్య బిగించారు. బిగిసిపోతూ ఉంది ఉరి. ఉరిశిక్ష కాని ఉరిశిక్ష. బతికి ఉండాలి. క్షణం క్షణం ఉరితాడు బిగిస్తూ చంపుతూ ఉండాలి. వాడు చక్రం అడ్డు వేసి ఉరితాడిని ముక్క ముక్కలు చెయ్యకపోతే. వద్దు వద్దు, శత్రువుకి కూడా ఈ శిక్ష వద్దు. మూడు సంవత్సరాలు భగవంతుడే పరీక్షలో పెట్టాడు. అబ్బబ్బబ్బబ్బా, అంత పరీక్ష! నిలబడతానా లేదా? నిలబడ్డాను, పరీక్షకి తట్టుకున్నాను. భగవంతుడు మన పక్షం ఉన్నప్పుడు కౌరవ అక్షౌహిణులు మననేం చేస్తాయి? నువ్వు తప్ప ఇంకా శరణు లేదు సుమా అన్నాను. పట్టుకున్నాను. ప్రతిక్షణం భగవాన్ భగవాన్ ఆత్మఘోష పెడుతూనే ఉంది. ఎదురుగా కనపడుతూనే ఉన్నాయి ఏడుకొండల వాడి వజ్రహస్తాలు. వరదా తండ్రి, ఏది నీ వరం? అభయం? ఇంకా భయం లేదు. ఉంది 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 తండ్రి నీ అభయహస్తం, నీ వజ్రహస్తం.
భగవాన్, నీ చక్రముండగా ఏ మకరం పట్టుకోగలదు? కనపడుతూనే ఉన్నాయి. మూడేళ్లు అనుక్షణం కనపడుతూనే ఉన్నాయి ఏడుకొండల వాడి వజ్రహస్తాలు. ఒకటి అభయం చెబుతున్నది, ఒకటి వరం ఇస్తున్నది. తెలుస్తూనే ఉంది ఇది భగవంతుడు చేస్తున్న పరీక్ష, వేరొకటి కాదు. నేనేం నేరం చేశాను? నే చేసిన ఏ పని నేరం కాదు. నేరమైతే ఎవడు చెయ్యడు? నా పదవిలో ఉన్నవాడు ఎవడు చేయలేదు? నా దృష్టిలో అంతా చేస్తున్నారు. చట్టాలు అలాగా తగలేసుకున్నారు. అక్కన్న మాదన్నలు ఏం చేశారు? గోలుకొండ నవాబు గారి రాజ్యంలో అక్కన్న మాదన్నలకి ఇంగ్లీషు వారు కొన్ని లక్షలు నజరానా ఇవ్వలేదా? నజరానా అంటే ఏమిటి? లంచం అంటే ఏమిటి? పదవిలో ఉన్నవాడి కాళ్ళు పట్టుకుంటారు, చేతిలో పెడతారు. తప్ప చెప్పండి? అధికారం లేనివాడు ఏం చేయగలడు? పిడకలు. అధికారం ఉంది, వచ్చి పడతారు. నువ్వు భగవంతుడివి అంటారు. అధికారి భగవంతుని అంశ కలవాడు, రాజు. నాన్ విష్ణు పృథ్వీపతి. చట్టం ప్రజల కోసం, ప్రజలను అదుపులో ఉంచటానికి చట్టం. రాజు కోసమా చట్టం? రాజు చేసిన చట్టాలు ఏనాడైనా రాజుకి వర్తించాయా? వర్తిస్తాయా? ఈనాడు రాజాస్థానంలో ప్రజాస్వామ్యం ఉంది, ప్రభుత్వాన్ని నడుపుతున్న వర్గం ఉంది. చట్టం ప్రజల కోసం, ప్రభుత్వ వర్గం కోసం కాదు. వింటున్నారా? ఇవి ఉన్నతమైన రాజకీయ విషయాలు, అంతర్గతమైన మహారహస్యాలు. మోపు చేసేశారు. నా మీదకొచ్చింది. అక్రమంగా డబ్బు పుచ్చుకుంటున్నానుట, చేసుకున్నానుట, రుజువు చేస్తారుట. సస్పెన్షన్, ఉద్యోగం నుంచి సస్పెన్షన్ ఉత్తర్వు జారీ అయింది. ఐదేళ్లలో పెన్షన్ పుచ్చుకోవలసిన వాడికి సస్పెన్షను. నేరం రుజువైతే ఏం జరిగేది? ఉద్యోగం నుంచి బర్తరఫ్. అంతే అయితేనా పూతికతో సమానం కాదే, జైలు శిక్ష పడుతుంది. జైలు శిక్ష పడితే బతకడం బతకడమా చెప్పండి? ఉచ్చులో పడ్డ మరుక్షణం చుట్టూ అంతా శత్రువులే. ఒక్కడు మాట్లాడ్డు, ఒక్కడు కనపడ్డు. ఇంటికి వెళ్ళి దేవుడి పట్టుకెదురుగా నిలబడి చేతులు జోడించి, ఏడుకొండలవాడ వెంకటరమణ రక్షించు రక్షించు, శరణు తండ్రి శరణు శరణు అని శరణు చొచ్చాను. కళ్ళమ్మడ నీళ్లు కారిపోతున్నాయి, ఒళ్ళు గడగడలాడిపోతున్నది, శివజ్వరంతో కుదుపు పట్టుకున్నది. నా పెళ్ళం లెంపలు వాయించుకుంది. కాపాడు తండ్రి కాపాడు, నా భర్త పొరపాట్లు క్షమించు, ఆయన పైకి ఏం చెప్పినా మీ దాసానుదాసుడు, రక్షించు రక్షించు మహాప్రభో, నువ్వు తప్ప మాకెవరూ లేరు, నీ కొండకొస్తాము, పిల్లలందరితో వస్తాను, ఏడు కొండలు ఎక్కి వస్తాను, నా ఒంటి మీద నగలన్నీ నిలువుదోపిస్తాను, ఇప్పుడే నీకు ముడుపు కడతాము, మహాప్రభో మహాప్రభో అని ఏడుస్తూ అది ముక్కు పుడక లగాయతు నగలన్నీ తీసేసింది. పుస్తెలు తీసేసి పసుపు కొమ్ములు కట్టుకుంది. నగలన్నీ మూట కట్టి ముడుపులు కట్టింది.
ఇదంతా ఏమిటంటారు? భగవంతుడు నన్ను చేస్తున్న పరీక్ష. ఏమీ సందేహం లేదు. బ్రాహ్మణ్ణి ఎప్పుడైనా పిలిచానా? నా చుట్టుపక్కలకి రానిచ్చానా? పూజా పురస్కారాలు చేయించానా? ఎన్ని అపభ్రంశం మాటలన్నాను, ఎన్ని తిట్లు తిట్టాను. నేనేనా వాన్నేనా నేను? నేను ఉన్నాను సుమా అన్నాడు భగవంతుడు. నీ పోత్రం నా దగ్గర కాదన్నాడు. దాసోహం కమ్మన్నాడు. దాసోహం దాసోహం అన్నాను. జ్వరం, మహాజ్వరం, శివజ్వరం. క్షణం ఒక యుగం. రోజు ఘనీభవించి శిల కట్టుకుపోతున్నది. శిలాభారంతో తల బద్దలైపోతున్నది. ఏమిటి సాధనం? సద్బ్రాహ్మణులను పిలిచి గృహపూజలు, గృహశాంతులు, గృహజపాలు చేయించాను. శివాలయంలో ప్రతి సోమవారం వంద కొబ్బరికాయలు కొట్టిస్తూ రుద్రాభిషేకాలు చేయించాను. ఉదయం స్నానం చేసి పచ్చి మంచినీళ్లు ముట్టుకోకుండా పట్టుపంచ కట్టుకుని పీట మీద కూర్చుని రామాయణం తీసి సుందరాకాండ పారాయణం రోజూ చేశాను నిత్యం. మహత్తు ఉందన్నారు. మహత్తు ఉంది. మూడేళ్లు ఎలాగ్గా గడిచాయి? నిమిషం నిమిషం చెప్పున మూడేళ్లు గడిచాయి. నిమిషం అంటే మాటలా? ప్రతి నిమిషం అరవై బ్రహ్మచముడు ముళ్ళ గుబుర్లు. ఎలాగ్గా గడిచాయి? ఏడుకొండలవాడి వరదహస్తం ఎదురుగా ఉంది. ఏడుకొండలవాడి అభయహస్తం ఎదురుగా ఉంది. ఏడుకొండలవాడి వజ్రహస్తాలు కాపాడుతూ కనపడుతూనే ఉన్నాయి. నాతో అయిందా? నా స్నేహితుడి మీదకి వచ్చింది చిత్రం. శ్రీమన్నారాయణ మీదకి వచ్చింది. చెప్పండి, మీరంతా చెప్పండి, శ్రీమన్నారాయణ ఎవడు? మామూలు వాడా? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ప్రజలకు ఆపదలో ఆదుకునేవాడు, ప్రజల మధ్య పనిచేస్తున్నవాడు, ప్రజల నోట్లో నాలికలాంటివాడు, మహామేధావి, రాజకీయాల్లో అరితేరినవాడు, ఊరికి ఉపకారి, తాలూకాకి ఉపకారి, జిల్లాకి ఉపకారి, రాష్ట్రానికి ఉపకారి. అవునంటారా? పెరిగిపోతున్నాడు శ్రీమన్నారాయణ. విష్ణు అంశతో పెరిగిపోతున్నాడు. మొహంలో రాజవర్చస్సు కనపడిపోతున్నది. రాష్ట్ర స్థాయికి వచ్చేసాడు. దేశం మొత్తం మీద వినబడుతున్నాడు. అన్ని హంగులు ఉన్నవాడు, మంత్రి కావలసిన వాడు, ముఖ్యమంత్రి కావలసిన వాడు, ప్రధాని కాదగ్గవాడు. మీకేం తెలుసు? నాకు తెలుసు. చిన్ననాటి నుంచి నా స్నేహితుడు. ఏమి ఘోరకలి, వాణ్ణి ఇరికించేశారు ఖూనీ కేసులో. ఖూనీ చేయించాట. పక్కలో బల్లంలాగా ఉన్న రాజకీయ శత్రువుని నక్సలైట్ల మీదకు నెట్టుకుపోతుందని ఖూనీ చేయించట. ఆను చేయలేదు, అవునా? చేయించట. శత్రువుని సంహరించమనే చాణక్యనీతి. రాజరికంలో అడ్డంగా ఉన్నవాణ్ణి అడ్డంగా నరికేయడమే న్యాయం. అవునంటారా కాదంటారా? వెనక నుంచి వెన్నుపోటు పొడవడానికి పొంచున్న శత్రువుని పిట్టను కొట్టినట్టు కొట్టొద్దా?
కొట్టాడా? కొట్టించట. చూసినవాడు లేడు. టా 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 అంతా టా టా టా. తెలిసినవాడు లేడు. నా తల వెయ్యి చెక్కలై నేచొస్తున్నాను. శ్రీమన్నారాయణ కేసుతో నా నడుం జారిపోయింది. ఈ శిక్ష శత్రువుకి వద్దు. భగవంతుడే మా ఇద్దరినీ పరీక్షలో పెట్టాడు. పరీక్షకు తట్టుకుంటామా లేదా పరీక్ష చేస్తున్నాడు. నట్టేట్లో పడిపోయాము. నడి సముద్రానికి కొట్టుకుపోతున్నాం. కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా అభయహస్తం కనపడుతున్నది, వరదహస్తం కనపడుతున్నది, వజ్రహస్తాలు కనపడుతున్నాయి. తీర్పు వచ్చేసింది. మీరంతా ఆనందం పట్టలేకపోయారు. నా నేరాలు రుజువు కాలేదు. నేనే నేరం చేయలేదు. నా నేరాలు రుజువు కాలేదు. భగవంతుని విలాసం, ఏడుకొండలవాడి చక్రప్రయోగం, చక్రి ఆ చక్రం. వెంటనే ఆ వెంటనే ఉన్న రైలుకి ప్రయాణం కట్టేశాం ఏడుకొండలవాడి సన్నిధికి. కీళ్ల నొప్పులతో నా పెళ్ళాం మెట్లెక్కిపోయింది. ఇచ్చేశాడు భగవంతుడు దానికి ఏనుగంత శక్తి. పిల్లలు చెంగు చెంగుమని కోతుల్లా గెంతుతూ పోయారు. నన్ను పరీక్షలో పెట్టాడు ఆ భగవంతుడు. నవనాళ్ళు తోడుకుపోతూ శరీర భారం మొయ్యలేక మెట్టు మెట్టు ఏడుకొండలవాడి స్మరణ చేస్తూ ఎగబడ్డాను. నా శక్తికి మించిపోయి కొండలు కనపడుతున్నాయి. తండ్రి, నన్ను ఎలాగ తీసుకెళ్తావు నీ చరణ సన్నిధికి అని వాడి మీదే భారం వేసి ఎగబడగా గాలిగోపురం చేరుకున్నాను. నడవగా నడవగా మోకాలి పర్వతం చేరుకున్నాను. చూడండి, బాధగా ఉంటే ఏడుకొండలవాడా గోవిందా గోవిందా అంటూ నామస్మరణ అన్ని వైపుల నుంచి, మీద నుంచి కింద నుంచి వస్తూ ఉంటే నాకు తెలియకుండా శరీరాన్ని మోసుకుపోయాను. మోచేతులతో మోకాళ్లతో ఉరుస్తూ ఎగబడుతూ మోకాలి పర్వతం ఎక్కాను. ఎక్కిపోయాను, కొండెక్కిపోయాను. భగవాన్ నీ సన్నిధానానికి వచ్చాను. భగవాన్ నీ సన్నిధానానికి వచ్చాను. ఏడుకొండలవాడా గోవిందా గోవిందా నామస్మరణం చేసుకున్నాను. కాటేజ్ పుచ్చుకున్నాను. అందరం స్నానాలు చేసి కళ్యాణ కట్టుకు పోయాం. నేను నా పెళ్ళాం పిల్లలంతా కేసు సమర్పణ చేసుకున్నాం. అణిగిపోయింది నా పోత్రం, అణిగిపోయింది నా అహం, అణిగిపోయింది నా పోత్రం, అణిగిపోయింది నా అహం, ప్రాయశ్చిత్తమైపోయింది. నా పెళ్ళాం నిలువుదోపిడి సమర్పించుకుంది. నువ్విచ్చిందే తండ్రి, నాదేం కాదు, నీదే నీకు ఇస్తున్నాను మహాప్రభో అని కళ్ళనీళ్లు పెట్టుకుంది మహదానందంతో. ఏడుకొండల వాడి కళ్యాణం చేయించి దర్శనం చేసుకుని ప్రసాదం తిని కాటేజీకి వచ్చాను. నన్ను బాధ పెడుతున్నది శ్రీమన్నారాయణ కేసు ఏమైంది? భగవాన్ వాణ్ణి రక్షించు, నన్ను కాదు, నేను కాదు, వాడు రక్షించదగ్గవాడు, ముఖ్యమంత్రి కాదగ్గవాడు, ప్రధాని కాదగ్గవాడు, కుట్రలో ఇరుక్కున్నాడు, ఖూనీ కేసులో ఖూనీ చేయించాడని రక్షించు తండ్రి, రక్షించు. వాడి కోసం నా ప్రాణం తహతహలాడిపోతున్నది. చూశారా, వింటున్నారా? నాకు భగవంతుడు కనపడుతున్నాడు. మీకు మీకు కనపడుతున్నాడా? చూశారా, మీ ఒళ్ళు గగురు పడుస్తున్నది. భక్తితో ఉంది స్వామి శక్తి.
కాటేజీకి పోయి నా వేషం నేను వేసుకున్నాను. నా కోటు, నా ప్యాంటు, నా హ్యాటు. నేనెవరినో ఇప్పుడు చూడండి, ఫస్ట్ క్లాస్ ఆఫీసర్ని. నేను నేనయ్యాను. మూడేళ్ల తర్వాత ఏడుకొండలవాడు ఏడుకొండలు దాటించాడు. తన సన్నిధానంలో ఆఫీసర్గా ఏడుకొండలవాడి భృత్యుడిగా నిలబడమన్నాడు. కాటేజీకి ఎదురుగా నిలబడ్డాను. చిత్రం చూడండి, ఎదురుగా కనపడుతున్న దృశ్యం ఏమిటి? ఎవరది? ఎవరో మహానుభావుడు, మహాభక్తుడు ఏదో అర్థించి నా కాటేజీకి వచ్చాడు. ఎవరో చెప్పేశారు నేను ఆఫీసర్నని. ఏడుకొండలవాడా గోవిందా గోవిందా అని కేకపెట్టాడు. వాడి బుర్ర నల్లగా ఇనుపగుండులా ఉంది. తలమీసాలు గెడ్డం నున్నగా గీయించుకున్నాడు. నుదుటి నిండా నుదురు నిండిపోయి నామం పెట్టుకున్నాడు. చిన్న అంగవస్త్రం కట్టుకుని జాంబవంతుడిలాగా నిలబడ్డాడు. భయోత్పాతం కలిగించే రూపం, మహాభీభత్సమైన విగ్రహం. నా దగ్గర ఏం కావలసి వచ్చి ఏం కోరికతో వచ్చాడు? ఏడుకొండలవాడే గాని ఆ ఉగ్ర రూపంలో నా దగ్గరికి రాలేదు కదా. భ్రాంతిలో పడిపోయాను. జాంబవంతుడంత మనిషి జాంబవంతుడిలా ఉన్నాడు. నన్ను పరీక్ష చేయడానికి వెంకటరమణుడే ఈ రూపంలో రాలేదు కదా. నుదుటి మీద నామం ధగధగలాడుతున్నది. శరీరం నలుపు నిగనిగలాడుతున్నది. స్వామి, తమకేం కావాలి అని అడిగాను. పిల్లలు వచ్చి బిక్కు బిక్కుమంటున్నారు. ఏడుకొండలవాడ అనుగ్రహం కావాలి నాయనా అన్నాడు. విన్నారా? వాడి అనుగ్రహం కావాలి. చిత్తం, తమకేం కావాలి అని అడిగాను. వాడేమడిగినా భక్తుడైనా దొంగ భక్తుడైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నేను రా నేను రా అన్నాడు. శ్రీమన్నారాయణ గారండి అంటూ లోపల నుంచి నా పెళ్ళాం బయటికి వచ్చేసింది. శ్రీమన్నారాయణుని వివస్తుడై ఉండగా నేను ఎప్పుడైనా చూశానా? పిసరంత పోల్చుకోలేకపోయాను. మొహం నిండా బొద్దు మీసాలు, తల నిండా ఉంగరాల జుట్టు, తెల్లటి చొక్కా, తెల్లటి పంచ, తెల్లటి సిగరెట్టు, కారులోంచి దిగి నా ఇంటికి వచ్చే శ్రీమన్నారాయణ రూపెక్కడా? భగవత్ సన్నిధానంలో ప్రాయశ్చిత్తం చేసుకుని అంగవస్త్రంతో నిలబడ్డ శ్రీమన్నారాయణ ఎక్కడా? ఆనంద బాష్పాలతో కౌగిలించుకున్నాను. భగవంతుడు వాణ్ణి రక్షించాడు. బయటపడ్డాడు. నా వెనకే వచ్చాడు, నాతోటే వచ్చాడు. హుటాహుటి మొక్కు చెల్లించుకుంటాననుకున్నాడు. హుటాహుటి వచ్చేశాడు. ఏడుకొండలవాడా, ఏ లీలను ఎవరిని ఎందుకు కాపాడుతావో ఎవరికి తెలుసునయ్యా ఏడుకొండలవాడా. నన్ను రక్షించావు, శ్రీమన్నారాయణుని రక్షించావు, దేశానికి కావలసిన వాడు వాణ్ణి రక్షించావు అని స్తవం చేశాను. పరమేశ్వరుని నిర్ణయాలు పామరులకి బోధపడవు. ఇది Vajra Hastam అనేటటువంటి కథ. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరం ఆంధ్రజ్యోతి వారపత్రిక దీపావళి సంచికలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.